మెగా ఫ్యాన్స్ అందరికీ ఒక అదిరిపోయే news. Megastar Chiranjeevi Vishwambhara, power star Pawan Kalyan OG కేవలం వారం గ్యాప్లోనే రిలీజ్ అవబోతున్నాయట. Pawan Kalyan OG cinema already September 25 release fix చేశారు. సుజిత్ డైరెక్షన్లో స్టైలిష్ యాక్షన్ మూవీగా OG వస్తుంది. ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. OG గ్లింప్స్తోనే సినిమాపై హ్యూజ్ బజ్ క్రియేట్ చేశాడు సుజిత్. త్వరలో టీజర్తో మరో సర్ప్రైజ్ ఇవ్వనున్నారట. OG cinema అసలైతే లాస్ట్ ఇయర్ రిలీజ్ అవ్వాలి, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. ఫైనల్గా సెప్టెంబర్ 25 దసరా కానుకగా వస్తుంది. అఖండ 2తో పాటు OG కూడా పాన్ ఇండియా రిలీజ్ అవుతుంది. ఇక మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సినిమా కూడా సెప్టెంబర్ రిలీజ్ ఉంటుందట. సెప్టెంబర్ 18న విశ్వంభర వస్తుందని టాక్. కొన్నాళ్ళుగా మెగాస్టార్ విశ్వంభర సినిమా రిలీజ్ పై రకరకాల డిస్కషన్స్ జరుగుతున్నాయి. అవన్నీ పక్కన పెడితే ఆగస్టు లేదా సెప్టెంబర్లో సినిమాని రిలీజ్ చేయాలని మేకర్స్ నిర్ణయించారు. ఇక ఫైనల్ గా సెప్టెంబర్ 18న విశ్వంభర వదలాలని ఫిక్స్ చేశారు. అదే జరిగితే సెప్టెంబర్ 18న విశ్వంభర, 25న OG. వారం గ్యాప్లోనే చిరంజీవి, పవన్ కళ్యాణ్ సినిమాలతో మెగా ఫ్యాన్స్ కి సూపర్ ట్రీట్ అన్నట్టే లెక్క. విశ్వంభర సినిమాను వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్నాడు. విజువల్ వండర్గా విశ్వంభర సరికొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తుందని చెబుతున్నారు. ఇటు OG సినిమాను కూడా పవన్ కళ్యాణ్ మీద ఉన్న ఇష్టం అంతా కూడా పొందుపరిచి తీస్తున్నట్టు ఉంది. విశ్వంభర, OG రెండూ కూడా వేరువేరు జోనర్ల సినిమాలు. తప్పకుండా వారం గ్యాప్లో వచ్చిన ఈ రెండు సినిమాలు మంచి విజయాన్ని అందుకునే స్కోప్ ఉంది. OG ఇప్పటికే సెప్టెంబర్ రిలీజ్ కన్ఫర్మ్ చేయగా విశ్వంభర రిలీజ్ పై మాత్రం క్లారిటీ రాలేదు. చిరు, పవన్ వారం గ్యాప్లో రావడంతో మళ్లీ బాక్సాఫీస్ కలకలలాడుతుందని చెప్పొచ్చు. ముందు విశ్వంభర, తర్వాత OG. సో ఆ వారం రోజులు మెగా పవర్ ఫ్యాన్స్ రచ్చ కన్ఫర్మ్ అని చెప్పొచ్చు. మరి మీరు మెగాస్టార్ విశ్వంభర కోసం ఎదురు చూస్తున్నారా, పవర్ స్టార్ OG కోసమా? మీ రెస్పాన్స్ కామెంట్లో తెలపండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.